మత్తైసు వార్త అధ్యాయము ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారం ఇచ్చెను ఆ పన్నెండు మంది అపోస్తుల పేర్లు ఏవనగా మొదట పేతురనబడిన సీమోను అతని సహోదరుడగు ఆంద్రయ జయ కుమారుడగు యాకోబు అతని సహోదరుడగు యోహాను ఫిలిప్పు బర్తులోమయి తోమ సుంకరి అయిన మత్తయ్యి అల్ఫయి కుమారుడగు యాకోబు తద్దయ్యను గల లెబ్బయి కణానీయుడైన సీమోను ఆయనను అప్పగించిన ఇస్కరియోతి యూదా యేసు ఆ పన్నెండు మందిని పంపుచు వారిని చూచి వారికి ఆజ్ఞాపించినదేమనగా మీరు అన్యజనుల దారిలోనికి వెళ్ళకుడి సమరయుల ఏ పట్టణములోనైనను ప్రవేశింపకుడిగాని ఇస్రాయిలు వంశములోని నశించిన గొర్రెల యుద్ధకే వెళ్ళుడి వెళ్ళుచు పరలోకరాజ్యము సమీపించి ఉన్నదని ప్రకటించుడి రోగులను స్వస్థపరచుడి చనిపోయిన వారిని లేపుడి కుష్ఠరోగులను రోగులను శుద్ధులనుగా చేయుడి దయ్యములను వెళ్ళగొట్టుడి ఉచితముగా పొందితిరి ఉచితముగా ఇయుడి మీ సంచులలో బంగారమునైనను వెండినైనను రాగినైనను ప్రయాణము కొరకు జాలినైనను రెండు అంగీలనైనను చెప్పులనైనను కర్రనైనను సిద్ధపరచుకొనకుడి పనివాడు తన ఆహారమునకు పాత్రుడు కాడా మరియు మీరు ఏ పట్టణములోనైనను గ్రామములోనైనను ప్రవేశించున్నప్పుడు అందులో ఎవడు యోగ్యుడో విచారణ చేసి అక్కడ నుండి వెళ్ళు వరకు అతని ఇంటనే బస చేయుడి ఆ ఇంటిలో ప్రవేశించుచు ఇంటి వారికి శుభమని చెప్పుడి ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానము దాని మీదికి వచ్చును అది అయోగ్యమైనదైతే మీ సమాధానము మీకు తిరిగి వచ్చును ఎవడైనను మిమ్మను చేర్చుకొనక మీ మాటలు వినకుండిన ఎడల మీరు ఆ ఇంటినైనను ఆ పట్టణమైనను విడిచిపోవునప్పుడు మీ పాదధూళి దులిపివేయుడి విమర్శదిన మందు ఆ పట్టణపు గతి కంటే సుధమ గుమురా ప్రదేశముల గతి ఓర్వ తగినదయ్యుండునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మను పంపుచున్నాను గనుక పాముల వలె వివేకులను పావురముల వలె నిష్కపటులనయ్యుండు మనుషులను గూర్చి జాగ్రత్తపడు వారు మిమ్మను మహాసభలకు అప్పగించి తమ సమాజ మందిరములలో మిమ్మను కొరడాలతో కొట్టింతురు వీరికి అన్యజనులకును సాక్షార్థమై నా నిమిత్తము మీరు అధిపతుల ఎద్దకును రాజుల ఎద్దకును తేబడదురు వారు మిమ్మను అప్పగించినప్పుడు ఎలాగూ మాట్లాడుదుము ఏమి చెప్పుదుము అని చింతింపకుడి మీరేమి చెప్పవలెనో అది ఆ గడియలోనే మీకు అనుగ్రహింపబడును మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాటలాడుచున్నాడే గాని మాటలాడు మీరు కారు సహోదరుడు సహోదరుని తండ్రి కుమారుని మరణమునకు అప్పగించెదరు పిల్లలు తల్లిదండ్రుల మీద లేచి వారిని చంపించెదరు మీరు నా నామము నిమిత్తము అందరి చేత ద్వేషింపబడుదురు అంతము వరకును సహించిన వాడు రక్షింపబడును వారు ఈ పట్టణములో మేమును హింసించినప్పుడు మరి ఒక పట్టణమునకు పారిపోవుడి మనిషి కుమారుడు వచ్చు వరకు మీరు విస్మాయులు పట్టణములలో సంచారము చేసి ఉండరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను శిష్యుడు బోధకుని కంటే అధికుడు కాడు దాసుడు యజమానుని కంటే అధికుడు కాడు శిష్యుడు తన బోధకుని వలెను దాసుడు తన యజమానునివలెను ఉండిన చాలును ఇంటి యజమానునికి బయల్జిబులని వారు పేరు పెట్టి ఉండిన ఎడల ఆయన ఇంటి వారికి మరి నిశ్చయముగా ఆ పేరు పెట్టుదురు కదా కాబట్టి మీరు వారికి భయపడకుడి మరుగైన దేదియు బయలుపరచబడకపోదు రహస్యమైన దేదియు తెలియబడకపోదు చీకటిలో నేను మీతో చెప్పున్నది మీరు వెలుగులో చెప్పుడి చెవిలో మీకు చెప్పబడినది మేడల మీద ప్రకటించుడి మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపు వారికి భయపడకుడి కాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి రెండు పిచ్చుకలు కాసుకు అమ్మబడును గదా అయినను మీ తండ్రి లేక వాటిలో ఒకటైనను నేలను పడదు మీ తొలవెండ్రుకలన్నీయు లెక్కింపబడి ఉన్నవి గనుక మీరు భయపడకుడి మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు మనుషుల ఎదుట నన్ను ఒప్పుకొనువాడెవడో పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేను నువ్వు వాని ఒప్పుకొందును మనుషుల ఎదుట ఎవడు నన్ను ఎరుగననునో వాని నీ పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేనును ఎరుగనందును నేను భూమి మీదికి సమాధానమును పంపవచ్చి తినని తలంచకుడి ఖడ్గమునే కానీ సమాధానమును పంపుటకు నేను రాలేదు ఒక మనుషునికిని వాని తండ్రికి కుమార్తెకును ఆమె తల్లికిని కోడలికిని ఆమె అత్తకును విరోధము పెట్టవచ్చి ఒక మనిషిని ఇంటివారే అతనికి శత్రువులగుదురు తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు కుమారుని నైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు తన శిలువను ఎత్తికొని నన్ను వెంబడింపనివాడు నాకు పాత్రుడు కాడు తన ప్రాణము దక్కించుకొనువాడు దాని పోగొట్టుకొను గాని నా నిమిత్తము తన ప్రాణము పోగొట్టుకొనువాడు దాన్ని దక్కించుకొను మిమ్మను చేర్చుకొనువాడు నన్ను చేర్చుకొను నన్ను చేర్చుకొనువాడు నన్ను పంపినవాని చేర్చుకొనును ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకొనువాడు ప్రవక్త ఫలము పొందును నీతిమంతుడని నీతిమంతుని చేర్చుకొనువాడు నీతిమంతుని ఫలము పొందును మరియు శిష్యుడని ఎవడు ఈ చిన్నవారిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్లు మాత్రము త్రాగనిచ్చునో వాడు తన ఫలము పోగొట్టుకొనడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను